Hello friends, welcome back to Maa Amme Naa Prapancham channel. So ఈ రోజు మన వీడియో ఏంటంటే హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే దారిలో చూడవలసిన ప్రదేశాల గురించి ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. మేము మొన్న కార్తీక మాసంలో హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళినప్పుడు మేము చూసిన ప్లేసెస్ ఇవి. వాటిలో మొదటిది మైసిగండి మైసమ్మ టెంపుల్, రెండవది డిండి డ్యామ్, మూడవది శ్రీశైలానికి ఉత్తర ద్వారం అయిన శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయము, నాలుగవది అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ లో జంగిల్ సఫారీ, ఐదవది ఆక్టోపస్ వ్యూ, ఆరవది శ్రీశైలం డ్యామ్. సో ఈ ఆరు ప్లేసెస్ గురించి మీకు ఈ వీడియోలో నేను ఒక్కొక్కటి చూపిస్తాను. అలాగే మేము హైదరాబాద్ నుంచి ఏ టైంకి బయలుదేరాము, ఈ ప్లేసెస్ అన్ని చూసుకుంటూ శ్రీశైలంకి వెళ్ళేసరికి మాకు ఎంత టైం అయింది ఈ వీడియోలో అన్ని కూడా చెప్తాను. హైదరాబాద్లో బేగంపేట నుంచి మేమైతే బయలుదేరాము. బేగంపేట నుంచి మనకి శ్రీశైలం వచ్చేసరికి nearly two twenty six kilometres అయితే ఉంటుంది. ఉదయాన్నే ఐదు పావు ఆ టైంకి మేమైతే స్టార్ట్ అయ్యాము. అక్కడి నుంచి మేము ఫస్ట్ రీచ్ అయిన ప్లేస్ వచ్చేసరికి మైసిగండి మైసమ్మ టెంపుల్. ఇది మీకు శ్రీశైలం హైవేలో రైట్ సైడ్ అయితే ఉంటదండి. మీకు ఇది రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం మైసిగండి గ్రామంలో అయితే మీకు ఈ టెంపుల్ అయితే ఉంటది. ఇక్కడ మైసమ్మ దేవత విగ్రహము సుమారు ఇరవై అడుగుల పొడవు అయితే ఉంటదండి. చాలా ఫేమస్ టెంపుల్ ఈ టెంపుల్. ఇక్కడ ఏంటంటే భక్తులు అమ్మవారికి కోళ్ళు మేకలు సమర్పించుకుని దర్శించుకుని అక్కడే వండుకుని తింటారండి. ఇక్కడే మీకు రూమ్స్ అన్ని కూడా అవైలబిలిటీ అయితే ఉంటాయి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర వరకునండి. యాక్చువల్లీ మేము వెళ్ళిన రోజు ఉదయాన్నే అయితే టెంపుల్ దర్శనానికి అయితే ఎలో లేదు, ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అన్నారు. అందుకని తిరిగి వచ్చేటప్పుడు నైట్ టైం అయితే మేము టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. నైట్ టైం తీసిన వ్యూ ఇది. సో మీకు అది కూడా చూపిస్తున్నాను. ఆ టెంపుల్ దగ్గర నుంచే బ్యాక్ సైడ్ కొంచెం దూరం వెళ్తే మీకు అక్కడే శివాలయం, రామాలయాలు ఉంటాయండి. మీకు అవి కూడా చూపిస్తున్నాను చూడండి. సో ఇవే ఆ టెంపుల్స్. శ్రీ మైసమ్మ దేవత శివాలయ రామాలయ దేవస్థానం ఇది. ఈ టెంపుల్ కూడా దర్శించుకోండి. ఈ టెంపుల్ దగ్గరికి మేము రీచ్ అయ్యేసరికి సిక్స్ ఫార్టీ అలాగైందండి టైము. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మీకు డిండి డ్యామ్ అయితే వస్తుంది. సో ఇక్కడికి మేము రీచ్ అయ్యేసరికి నియర్లీ ఎయిట్ అలాగైతే అయింది టైము. ఈ ప్లేస్ కూడా మీకు హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే హైవేలో రైట్ సైడ్ అయితే ఉంటుందండి. ఇక్కడైతే జనాలు ఆగి ఫోటోలు వీడియోలు కూడా తీసుకుంటారు. సో మేము కూడా ఇక్కడైతే ఆగాము. సో ఇక్కడ మీరు నియర్లీ ఒక థర్టీ మినిట్స్ అయితే టైం అయితే స్పెండ్ చేయొచ్చు. పైనుంచి వ్యూ చూడాలనుకుంటే కనుక మీకు పక్కన ఇలాగే స్టెప్స్ వే అయితే ఉంటుంది. అక్కడి నుంచి పైకి అయితే వెళ్ళొచ్చు. సో అక్కడి నుంచి పైకి ఎక్కిన తర్వాత మీకు వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. టాప్ వ్యూ మొత్తం కూడా చూడొచ్చు. సో మీకు ఎంట్రీ టికెట్ అంటూ ఏమి ఉండదండి, ఫ్రీ అండి. ఎవరైనా వెళ్ళి పైకి వెళ్ళి అయితే చూడొచ్చు. ఇక్కడ ఒక అరగంట టైం స్పెండ్ చేసి మేమైతే మళ్ళీ బయలుదేరాము. ఎయిట్ థర్టీ ఆ టైంకి ఇక్కడ నుంచి బయలుదేరాము. ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్ ఏంటంటే శ్రీశైలానికి ఉత్తర ద్వారమైన శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయం అండి. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలంలో ఈ టెంపుల్ అయితే ఉంది. అచ్చంపేటకి నియర్లీ నైన్ కిలోమీటర్స్ దూరంలో ఈ టెంపుల్ ఉంటుందండి. మీకు ఈ టెంపుల్కి వచ్చే ముందు ఫైవ్ కిలోమీటర్స్ ముందు అయితే ఒక ఆర్చ్ అయితే ఉంటుంది టెంపుల్కి. సో అక్కడి నుంచి లోపలికి నియర్లీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే వస్తే మీకు టెంపుల్ అయితే వస్తుంది. ఈ టెంపుల్ అడవి ప్రాంతంలో ఉంటుందండి, కొండ పైన అయితే ఉంటుంది. సో కొండ పైకి మీరు బస్సు మీద రావచ్చు, లేదంటే నడిచి కూడా రావచ్చు. సో మీరు ఓన్ వెహికల్ మీద వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక టెంపుల్ కింద అయితే పార్కింగ్ అయితే చేసేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడైతే పార్కింగ్ చేసేసుకోవాలి.
ఓన్ వెహికల్ అయితే పైకి అయితే అలౌడ్ లేదు. పార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కొండపైకి మీకు దేవస్థానం వారి బస్సులు ఉంటాయి. సో ఆ బస్సుకి టికెట్ ప్రైజెస్ కూడా మీకు ఇప్పుడు నేను చెప్తాను ఎంత అని చెప్పేసి. ఒకవేళ నడిచి వెళ్ళే వాళ్ళు ఉంటే నడిచి వెళ్ళొచ్చు. బస్ టికెట్ ప్రైజెస్ ఇక్కడ చూపిస్తాను చూడండి. పెద్దలకైతే బస్కి యాభై రూపాయలు, ఒకవేళ చిన్నపిల్లలకైతే కనుక ముప్పై రూపాయలు తీసుకుంటారు. చూపిస్తాను చూడండి. ఇక్కడే ఒక కౌంటర్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఏమైనా లగేజ్ ఉన్నా సో ఇక్కడ క్లాక్ రూమ్ అయితే పెట్టేసుకోవచ్చు. అలాగే బస్కి టికెట్స్ కూడా అక్కడే ఇస్తారు. ఇక్కడ నుంచి మీకు కొండపైకి అయితే పెద్ద దూరం అయితే ఏముండదు. ఒక ఫైవ్ మినిట్స్ లో మీరు కొండపైకి అయితే రీచ్ అయిపోతారు. శ్రీశైలానికి ఉన్న నాలుగు ద్వారాల్లో ఉత్తర ద్వారం ఈ టెంపుల్ అండి, శ్రీ ఉమామహేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే మనకి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి మనం స్వామివారిని అయితే దర్శించుకోవాలి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అండి. అలాగే టెంపుల్లో కొన్ని పూజా కార్యక్రమాల గురించి, అలాగే దర్శన టికెట్ల రకాల గురించి ప్రైజెస్ ఇన్ఫో ఇక్కడ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. అక్కడి నుంచి మీకు మెయిన్ టెంపుల్ అని చెప్పాను కదా, అక్కడి నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే మీకు పాపనాశనం అయితే ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. వెళ్ళే దారిలో అయితే ఇక్కడ పైనుంచి అయితే నీళ్లు పడుతున్నాయి. కింద శివలింగం ఉంది చూడండి, చిన్న శివలింగము, చాలా బాగుంది ఇది. సో అందుకని అయితే వీడియో తీస్తాను. అక్కడి నుంచి మీరు ముందుకు రాగానే పాపనాశనం చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్ళాలి స్టెప్స్ మీద. అక్కడి నుంచి పైకి రాగానే మీకు పాపనాశనం గుండం అయితే ఉంటుంది. ఇక్కడ నిత్యం వాటర్ అయితే ఉంటాయి. ఈ నీళ్లు మన శిరస్సు మీద జల్లుకోవాలి. ఈ టెంపుల్లో మీకు నిత్యం అన్నదానం కూడా చేస్తారండి. మెయిన్ టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత మీకు పక్కనే ప్రసాదాల కౌంటర్ కూడా ఉంటుంది. మేమైతే ఇక్కడే ప్రసాదాలు తీసుకుని తినేసాము. ఇంకా టిఫిన్ ఎక్కడ కూడా చేయలేదు. సో ఈ టెంపుల్కి యాక్చువల్లీ మేము వచ్చేటప్పటికి తొమ్మిది పది ఆ టైం అయితే అయిందండి. ఈ టెంపుల్లో మాకు nearly one and half hour అయితే టైం అయితే పట్టింది. టెంపుల్ కి ఎంట్రన్స్ లో మీకు ఆర్చ్ ఉంటుందని చెప్పాం కదా, సో ఇదేనండి ఆర్చ్ అయితే. ఇక్కడ నుంచి మీరు ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే మీకు టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి మాకు తిరిగి పదిన్నర టైం అయితే అయింది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే ఇంక మనం ఫారెస్ట్ ఏరియాలోకి అయితే ఎంటర్ అయిపోతాము. ఇక్కడ ఏంటంటే ముందు మీకు ప్లాస్టిక్ బాటిల్స్ ఏమైనా ఉంటే చెక్ చేస్తారు. ప్లాస్టిక్ బాటిల్స్ ఏమైనా ఉన్నా పక్కన పడేయాలి. సో అక్కడి నుంచి మనం లోపలికి అయితే ఎంటర్ అవుతాము. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ లోకి ఇక్కడ నుంచి ఎంటర్ అవుతాము. ఇది ఎంట్రన్స్. సో ఇక్కడ మీకు గేట్ టైమింగ్ చెప్తాను చూడండి. ఈ ఘాట్ రోడ్ మొత్తానికి లోపలికి మీకు నైట్ నైన్ పిఎం తర్వాత అయితే అలౌ చేయరు. సో ఎవరన్నా రోడ్ ట్రిప్ ప్లాన్ చేస్తుంటే కనుక హైదరాబాద్ నుంచి శ్రీశైలంకి ఆ టైమింగ్స్ అయితే గుర్తుపెట్టుకోండి. Morning six to nine P M మాత్రమే అలౌ చేస్తారు. నైన్ పిఎం తర్వాత అయితే వెహికల్స్ అలౌ చేయరు, అక్కడే ఆపేస్తారు. మీరు నైన్ పిఎం లోపల లోపలికి అయితే ఎంటర్ అయిపోవాలి. నైన్ పిఎం దాటితే గేట్స్ అయితే క్లోజ్ చేస్తారు. నైన్ పిఎం టు మళ్ళీ మార్నింగ్ సిక్స్ ఏఎం అయితే అలౌ చేయరు, ఎందుకంటే ఇదంతా కూడా ఫారెస్ట్ ఏరియా కాబట్టి. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పటికి మాకు టైం అయితే టెన్ ఫిఫ్టీ ఆ టైం అయితే అయింది. సో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో మీరు కొంచెం దూరం రాగానే ఎవరైనా జంగిల్ సఫారీ చేయాలనుకుంటే సో ఇక్కడైతే మీకు ఉంటుంది, చేయొచ్చు. సో ఇక్కడ మీ ఓన్ వెహికల్స్ అయితే పార్క్ చేసేసుకోవాలి. అక్కడి నుంచి లోపలికి వాళ్ళ ఓన్ వెహికల్స్ అయితే తీసుకెళ్తారు. జీప్స్ ఉంటాయి, ఆ వెహికల్స్లో తీసుకెళ్తారు. మన వెహికల్ అయితే లోపలికి not allowed. మీకు ప్రైజెస్ ఎలా ఉన్నాయో జంగిల్ సఫారీకి చూపిస్తాను చూడండి. ఒక రూట్ మ్యాప్కి అయితే ట్రిప్ ప్రైస్ ఐదు వేలు, నేచర్ గైడ్ మూడు వందలు, కంపల్సరీ గైడ్ అయితే ట్రిప్ టైం వచ్చేసరికి టూ అండ్ హాఫ్ అవర్. ఇంకొక రూట్ మ్యాప్ ఉంది. ఈ రూట్ మ్యాప్కి ట్రిప్ ప్రైస్ మూడు వేల రూపాయలు, గైడ్ ఛార్జెస్ రెండు వందల రూపాయలు, ట్రిప్ టైం వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ అవర్. మీకు జీప్కి సెవెన్ మెంబర్స్ని అయితే అలో చేస్తారు. ఒకవేళ మీరు సింగిల్ పర్సన్ వెళ్తే కనుక వేరే వాళ్ళు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఆగండి. అలా సెవెన్ మెంబర్స్ అయ్యాక వెళ్ళండి, అప్పుడు మీకు ప్రైజ్ అయితే తగ్గుతుంది. అంటే మొత్తం జీప్కి సెవెన్ మెంబర్స్కి కలిపి త్రీ థౌజండ్ అలాగైతే తీసుకుంటారు. సో ఆ మూడు వేలు మీకైతే అప్పుడు షేరింగ్ అయితే అవుతుంది. అలా కాదు సింగిల్గా వెళ్ళారు అయినా సరే ఒకడు వెళ్ళాలనుకుంటే మీరు ఆ మూడు వేలు అయితే పే చేయాల్సి వస్తుంది, చూసుకోండి. సో మేమైతే జంగిల్ సఫారీకి అయితే వెళ్ళలేదండి. మేము వెళ్ళింది త్రీ మెంబర్స్ వెళ్ళాము. మళ్ళీ వేరే వాళ్ళు వచ్చే వరకు ఆగాలి. సో మళ్ళీ అది టైం డ్యూరేషన్ కూడా మనకి one and half hour two and half hour అలా ఉంది కదా. సో ఇంక మళ్ళీ టైం మనకి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంక మేమైతే జంగిల్ సఫారీకి అయితే వెళ్ళలేదు. మీకు అక్కడే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఆక్టోపస్ వ్యూ పాయింట్ ఉంటుంది. సో అది కూడా చూపిస్తున్నాను చూడండి. టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. ఇక్కడే ఎంట్రన్స్ లో మీకు లెఫ్ట్ సైడ్ ఒక కౌంటర్ ఉంటుంది. సో ఇక్కడైతే పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటారు.
ఇంకా
పార్కింగ్ కి సెపరేట్ ఫీ ఏమి ఉండదండి. ఫిఫ్టీ రూపీస్ అయితే మనకి పర్ హెడ్ తీసుకున్నారు కదా, సో అదే అమౌంట్. అక్కడి నుంచి మీరు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడైతే బైక్స్ కానీ కార్స్ కానీ మనం అయితే పార్కింగ్ చేసుకోవాలి. చేసేసుకొని ఇక్కడ నుంచి కొంచెం వాకబుల్ డిస్టెన్స్ చేస్తే మీకు అప్పుడైతే వ్యూ పాయింట్ అయితే వస్తుంది. ఆక్టోపస్ వ్యూ పాయింట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ కూడా వెళ్ళండి. ఎక్కడైతే మీరు నియర్లీ ఒక ట్వంటీ మినిట్స్ అలాగైతే కాసేపు టైం స్పెండ్ చేసి రిలాక్స్ అవ్వచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపించిన ప్లేసెస్ అన్ని కూడా హైదరాబాద్ నుంచి మీరు శ్రీశైలం వెళ్ళే దారులు చూడవలసిన ప్రదేశాలు. అలాగే శ్రీశైలం వెళ్ళిన తర్వాత అక్కడ ఏ ఏ ప్లేసెస్ చూడాలని చెప్పేసి ఆల్రెడీ ఒక వీడియో చేసి మన ఛానల్ అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ కూడా నీకు మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి.
ఆక్టోపస్
ఆక్టోపస్ వ్యూ పాయింట్ చూసుకున్న తర్వాత అక్కడి నుంచి కొంచెం దూరం ట్రావెల్ చేస్తే ఫారెస్ట్ ఏరియా నుంచి మనం అయితే ఎగ్జిట్ అవుతాము. ఇందాక మీకు చూపించాం కదా ఎంట్రన్స్, అక్కడ మనం మేము ఎంట్రన్స్ అయ్యేటప్పటికి టెన్ ఫిఫ్టీ ఆ టైం అయితే అయింది. సో ఇక్కడ ఎగ్జిట్ అయ్యేటప్పటికి టైం వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ ఆ టైం అయితే అయిందండి. అంటే నియర్లీ టూ అవర్స్ అయితే మాకు ఇక్కడ టైం అయితే పట్టింది. ఇంకా అక్కడి నుంచి ఒక టెన్ మినిట్స్ ట్రావెల్ చేస్తే మీకు శ్రీశైలం డ్యామ్ అయితే వస్తుంది. సో మేము ఇక్కడికి వచ్చేసరికి నియర్లీ టైం అయితే వన్ ఓ క్లాక్ అయితే అయింది. సో ఇక్కడ కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం అయితే స్పెండ్ చేసాము. శ్రీశైలం డ్యామ్ వ్యూ పాయింట్ ఎలా ఉందో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. సో యాక్చువల్లీ మేము వెళ్ళిన రోజు అయితే గేట్స్ అయితే ఓపెన్ చేయలేదు. మా ఫ్రెండ్ వాళ్ళు అంతకుముందు వెళ్ళినప్పుడు అయితే గేట్స్ ఓపెన్ చేశారంట. సో మా వాడు వెళ్ళినప్పుడు తీసిన వీడియో అయితే నాకు పంపించాడు. ఆ వీడియో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. సో ఇది గేట్స్ ఓపెన్ చేయనప్పుడు వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. గేట్స్ ఓపెన్ చేస్తే మీకు వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అది కూడా ఇప్పుడు వీడియో చూపిస్తాను చూడండి. సో వాళ్ళు వెళ్ళినప్పుడు అయితే ఓపెన్ చేశారంటే చూడండి, చాలా బాగుంది కదా వ్యూ అయితే. సో ఇది మా ఫ్రెండ్ నాకు పంపించిన వీడియో, మీకు చూపించడం కోసం నేనైతే అప్లోడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ శ్రీశైలం డ్యామ్ చూసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒంటి గంట పావు ఆ టైంకి అయితే బయలుదేరాము. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి ఈ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్కి ఇటువైపు అంతా కూడా తెలంగాణ, బ్రిడ్జ్ అటువైపు ఉన్నదంతా కూడా ఆంధ్ర అంట. ఇప్పుడు మనమైతే ఆ బ్రిడ్జ్ అయితే క్రాస్ చేయబోతున్నాము. సో ఇక్కడ నుంచి మనకి శ్రీశైల శిఖరం నియర్లీ పన్నెండు కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇంకొక అరగంట జర్నీ అయితే ఉంటుంది. సో మేము వెళ్ళేటప్పుడు ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువ ఉండే, సో దానివల్ల ఏంటంటే మాకు నియర్లీ వన్ అవర్ అయితే పట్టేసింది అక్కడికి వెళ్ళడానికి. సో మొత్తం మీద శ్రీశైలం చేరుకునేసరికి మాకు టైం అయితే టూ అయిందండి. శ్రీశైలం శిఖరానికి అయితే వెళ్ళాము, శ్రీశైలంలో ఫస్ట్ ప్లేస్. సో అలా హైదరాబాద్ లో బేగంపేట నుంచి ఐదు పావుకి బయలుదేరి శ్రీశైలం చేరుకునేటప్పటికి టైం అయితే టూ అయిందండి. ఆ తర్వాత శ్రీశైలంలోనే కొన్ని ప్లేసెస్ అయితే చూసేసి మెయిన్ టెంపుల్లో దర్శనం చేసేసుకుని నైట్ అయితే అక్కడే స్టే చేసి తర్వాత రోజు మళ్ళీ ఉదయాన్నే మెయిన్ టెంపుల్ దర్శనానికి వెళ్ళి అక్కడే లంచ్ చేసి వచ్చి దారిలోనే మళ్ళీ సాక్షి గణపతి టెంపుల్కి రెండోసారి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకుని అక్కడ నియర్లీ ఒంటి గంట ఆ టైంకి అయితే మేమైతే రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యామండి హైదరాబాద్కి. సో అలా వన్ అండ్ హాఫ్ డేలో మేమైతే మొత్తం ఈ ప్లేసెస్ అన్ని కవర్ చేసాము.
ఈ వీడియోలో మీకు చూపించింది హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో చూడవలసిన ప్రదేశాల గురించి. అలాగే శ్రీశైలం వెళ్ళిన తర్వాత అక్కడ చూడవలసిన ప్లేసెస్ గురించి కూడా ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మే నా ప్రపంచం. Thank you so much for watching this video.